రాజానగరం నియోజకవర్గం ప్రజానీకానికి అందరికీ నమస్కారాలు. ఈరోజు మీడియా ముందుకు రావడానికి కారణం, రాజానగరం నియోజకవర్గంలో ఈ మధ్యకాలంలో నా మీద సోషల్ మీడియాలో కావచ్చు, ఒక అనామక పత్రిక రూపంలో కావచ్చు, మీడియా రూపంలో కావచ్చు, రకరకాలైన పోస్టులు పెట్టి ఏదో నన్ను రాజకీయంగా ఇబ్బంది పెట్టేద్దాం, లేకపోతే బ్యాట్ చేద్దాం అని ఒక సోషల్ మీడియా ఒకటి పనిచేస్తుంది. ఖచ్చితంగా రేపు దీని విషయం మీద నేను ఒక చిన్న మాట చెప్పడానికి వచ్చాను. ఈరోజు రాజానగరం నియోజకవర్గంలో యాల బత్తుల బలరామకృష్ణ గారి అభివృద్ధి పదంలో ముందుకు దూసుకుపోతూ ప్రతి కార్యక్రమంలో కూడా ప్రజలకు అందుబాటులో ఉంటున్నారు. కానీ నేను నెల పదిహేను రోజుల నుంచి అనారోగ్య నిమిత్తం కొద్దిగా కిమ్స్ హాస్పిటల్లో నేను వైద్యరీత్యా కొన్ని టెస్టుల కోసం వెళ్ళినప్పుడు నాలుగు కేజీలు బరువు తగ్గి అక్కడ థ్రెడ్మిల్ పరిగెడుతున్న విషయం మీద ఎలిజిబుల్ ఎలిజిబుల్ కాకపోతే ఇమీడియట్గా కిమ్స్ హాస్పిటల్ సీఈఓ రామరాజు గారు నాకు ఎమర్ ఎమర్జెన్సీగా యాంజియోగ్రామ్ చేయడం జరిగింది. ఆ యా యాంజియోగ్రామ్ చేసి చేసి చేయడం వల్ల సోషల్ మీడియాలో ఒక పోస్ట్ ద్వారా అది హాస్పిటల్కి వెళ్ళారని బయట తెలియడం, వెంటనే మా ఎమ్మెల్యే గారు బత్తుల బలరామకృష్ణ గారు వెంటనే ఆ రోజే నేను యాంజియోగ్రామ్ చేయించుకున్న వెంటనే గంటలో ఇంటికి వచ్చిన మరుక్షణమే బలరామకృష్ణ గారు వచ్చి నన్ను పరామర్శించడం ద్వారా సోషల్ మీడియాలో ఇది ఇది అందరికీ వైరల్ కా అవడం వల్ల అన్ని పార్టీల నాయకులు నా దగ్గరికి వచ్చి నన్ను భరోసాగా ఉండి పరామర్శించి నాకు ధైర్యాన్ని చెప్పినటువంటి అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుకోవాలి. ఎందుకంటే ఇవాళ వైస్ ఇవాళ వాస్తవంగా బత్తుల బలరామకృష్ణ గారు, తర్వాత తెలుగుదేశం ఇన్ఛార్జ్ బొడ్డు వెంకటరమణ చౌదరి గారు కావచ్చు, అలాగే బీజేపీ మా కూటమి నాయకుడు నీరుకొండ వీరం చౌదరి గారు కావచ్చు, అలాగే ఇవాళ జక్కంపూడి గణేష్ యువ నాయకులు ఆయన కూడా ఫోన్లో నన్ను పరామర్శించడం, అలాగే బీజేపీ నాయకులు కంబాల శ్రీనివాసరావు గారు కూడా నా దగ్గరికి వచ్చి పరామర్శించడం, అలాగే కాంగ్రెస్ పార్టీ నుంచి లోదర్గా కొంతమంది నాయకులు, సిపిఐఎంఎల్ నుంచి పలివేలు వీరబాబు, ఇలాంటి అంత అన్ని పార్టీల నాయకులు కూడా నా దగ్గర ఆమ్ ఆద్మీ పార్టీ నుంచి అన్ని పార్టీలు నుంచి వచ్చి నన్ను ధైర్యం ధైర్యం చెప్పి పరామర్శించిన అందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, నా కోసం ముఖ్యంగా నియోజకవర్గంలో ఉన్న సీనియర్ లీడర్లు అందరూ కూడా, పెద్ద నాయకులు అందరూ కూడా అన్ని పార్టీల నుంచి వచ్చి నన్ను పరామర్శించినందుకు కూడా ఎప్పటికీ కూడా ఇది మర్చిపోలేను. అన్ని పార్టీల నుంచి రావడం, అలాగే మహిళ మహిళా మాతృమూర్తులు, మా సోదరులు అక్క చెల్లి లాంటి భావన ఉన్న యానిమేటర్స్, అలాగే ప్రాజెక్ట్ మేనేజర్ గారు సూరమ్మ గారు కావచ్చు, అందరూ కూడా ఎండిఓ గారు కావచ్చు, ఎంఆర్ఓ గారు కావచ్చు, సిఏ గారు కావచ్చు, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కావచ్చు, మొత్తం ఆల్ డిపార్ట్మెంట్స్ అన్నీ కూడా, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ కావచ్చు, అన్ని రకాల ఎలా అది అది ఎలా వ్యవస్థలు, ప్రభుత్వ వ్యవస్థలన్నీ కూడా నా దగ్గరికి వచ్చి ఎంఆర్ఓ గారు అందరూ నా దగ్గరికి వచ్చి పరామర్శించేందుకు నాకు ఎంతో ధైర్యాన్ని తీసుకొచ్చింది. ఇవన్నీ రావడానికి నాకు ఎన్ని ఇంత ఇంత గొప్పైన స్టేటస్ రావడానికి, ఇంత జనాల్లో గౌరవం రావడానికి ఇదంతా కూడా జనసేన పార్టీ వల్ల బలరామకృష్ణ గారు ముఖ్య అనుచరుడిగా నేను ప్రజలందరికీ కూడా సుపరిచితుడిగా ఉన్నాను కాబట్టే నన్ను అందరూ ఆదరించారని చెప్పేసి నేను ఇవాళ మీడియా ముందు నేను గర్వంగా చెప్పుకుంటున్నాను. ఇదంతా క్రెడిట్ నాది. నేను పోరాటం చేసింది ఒకంతైనా కానీ ఖచ్చితంగా ఈ అధికారులు ఇంతమంది రావడానికి నేను బలరామకృష్ణ గారు లాంటి ముఖ్య అనుచరుడిని నేను బావమర్దిగా ఉన్నాను కాబట్టి నాకు ఈ పేరు ప్రఖ్యాతలు కూడా ఆయన వల్లే వచ్చినాయని చెప్పేసి నేను చెప్పడానికి కూడా నేను దవ్వుతున్నానని చెప్పేసి నేను సంతోషపడతానని చెప్పేసి మీడియా ముందు చెప్తున్నాను. ఖచ్చితంగా ఇలాంటి అవాస్తవాలు నమ్మొద్దు. ఖచ్చితంగా రేపు రాబోయే రోజుల్లో ఏదైతే బంతి కింద కొడితే పైకి ఎగురుతుందో అలాగే రేపు వద్దన్న మళ్ళీ బలరామకృష్ణ గారికి నేను తిరుపతి వెళ్ళొచ్చిన వెంటనే బలరామకృష్ణ గారితో నా ప్రయాణం ఉంటుంది. ఖచ్చితంగా రాజకీయ ప్రయాణం బలరామకృష్ణ గారితోనే, జనసేన పార్టీతోనే ఉంటుంది. నిజంగా రేపొద్దున్న ఏ విధమైన రాజకీయంగా మా మా పార్టీని కానీ, మా బలరామకృష్ణ గారిని కానీ, మా జన సైనికులు కానీ మళ్ళీ పక్క ప్రతిపక్షాలు విమర్శించినా కూడా అంతే ఇదిగా కూడా నేను మాట్లాడతాను. సమాధానం చెప్పడానికి నేను అన్ని విధాలుగా కూడా నేను ప్రిపేర్గా ఉంటాను. బలరామకృష్ణ గారి మీద ఏ విధమైన ఏ కావాలన్నా కూడా అడపా శ్రీనివాస్ మీద కూడా ఆగి ఆలినట్టే తప్ప నేను ఇద్దరు నాకు బలరామకృష్ణ గారు నాకు నాకు గుం గుండెల్లో హార్ట్ లాంటి బలరామకృష్ణ గారి కోసం నేను ఎప్పుడు వెనుదండగానే ఉంటాను. ప్రయాణం ఎప్పుడు ఆయనతోనే. పదవులు శాశ్వతం కాదు. నాకు ఏ రోజు కూడా పదవి కావాలని ఇప్పటికీ కూడా మా బావగారిని ఎమ్మెల్యే గారిని అడగలేదు. ఆయన కూడా కష్టమైన నష్టమైన నాకు ఆయనే చూసుకుంటాడు. మంచి చెడ్డ ఆయనతోనే ప్రయాణం కాబట్టి రాజకీయం కూడా ఆయనతోనే ఉంటాను కాబట్టి ఏదైనా మంచైనా చెడ్డైనా ఆయనే చూసుకుంటాడు. కాబట్టి నేను మీరు ఒకరికి చెప్తున్నాను సార్, మీడియా వారికి కూడా, నా ప్రయాణం బలరామకృష్ణ గారితోనే, జనసేన పార్టీతోనే ఉంటుంది. ఖచ్చితంగా ప్రయాణం ఏది కూడా ఎవరు సోషల్ మీడియాలో వచ్చిన అవాస్తవాలు కూడా నా నమ్మక్కలద్దు. ఎవరు ఎన్ని ఎన్ని చెప్పుకున్నా నేను వెంట్రుకతో సమానంగా తీసి ఆతలపడేస్తాను. అందుకే నేను ఇప్పుడు దాకా ఎక్కడా కూడా సోషల్ మీడియాలో మాట్లాడలేదు. ఇప్పుడు కూడా నేను మాట్లాడకపోతే బాగోదు అని చెప్పేసి ఇప్పుడు మాట్లాడతాకు వచ్చింది తప్ప నేను ఎవరినో సోషల్ మీడియాలో పోసి వాళ్ళ గురించి మాట్లాడేది ఖచ్చితంగా రేపు రాబోయే రోజుల్లో నేను ఇప్పుడు దాకా కూడా ఏ విధంగా మంచిగా ప్రయాణం చేశానో, నా పోరాటం అలాగే మంచి ప్రయాణాలు చేశానో ఆ విధంగా కూడా ప్రయాణం చేసి ముందుకు సాగిపోతాను. ఎక్కడా కూడా నా మీద ఇంత నెగిటివ్ థాట్ అనేది కూడా నిరూపించలేకుండా అవాస్తవాలు చేసి మాత్రం నేను ప్రతి ఒక్కరికి కూడా రేపు రాబోయే రోజు సమాధానం చెప్తాను. జై జనసేన, జై బత్తుల, జై ఎన్డీఏ కూటమి.